ముస్లింల సంక్షేమం, అభివృధి తెలుగుదేశం పార్టీతోనే సాధ్యమని శాసనమండలి మాజీ చైర్మన్ ఎంఏ షరీఫ్ అన్నారు. నగరంలోని 4వ డివిజన్లో ముస్లింలతో టీడీపీ అభ్యర్థులు దామచర్ల జనార్దన్, మాగుంట శ్రీనివాసులు రెడ్డి ఆత్మీయ సమావేశం నిర్వహించారు. తెలుగుదేశం ప్రభుత్వం హయాంలోనే ముస్లింలకు రాజకీయంగా పెద్దపీట వేశారని షరీఫ్ అన్నారు. మళ్లీ టీడీపీ అధికారంలోకి రాగానే 2014లో అమలు చేసిన పథకాలన్నీ పునరుద్ధరిస్తామని తెలిపారు.
ఒంగోలు ఎంపీ టీడీపీ కూటమి పార్లమెంట్ అభ్యర్థి మాగుంట శ్రీనివాసులు రెడ్డి మాట్లాడుతూ గడిచిన 5 ఏళ్ల వైసీపీ పాలనలో అనేక ఇబ్బందులు పడిన ముస్లింలు రాబోయే ఎన్నికల్లో సైకిల్ గుర్తుకు ఓటు వేసి చంద్రబాబుని మళ్లీ ముఖ్యమంత్రిని చేయాలని కోరారు. ముస్లింలకు ఏ కష్టం వచ్చినా మేము ముందుంటామని, మమ్మల్ని దాటుకుని వెళ్ళిన తర్వాతే మీరు ఉంటారని అన్నారు. ముస్లింల రిజర్వేషన్పై అసత్య ప్రచారాలు జరుగుతున్నాయని, 4% రిజర్వేషన్ రద్దు చేస్తే తన ఎంపీ పదవికి రాజీనామా చేస్తానని అన్నారు. ఈ నెల 13న జరిగే సార్వత్రిక ఎన్నికల్లో టీడీపీ గెలుపు కోసం ప్రతి ఒక్కరూ కృషి చేయాలని అన్నారు. మీ విలువైన ఓటును సైకిల్ గుర్తుపై వేసి ఎమ్మెల్యేగా దామచర్ల జనార్దన్ను, ఎంపీగా తనను గెలిపించాలని కోరారు. కార్యక్రమంలో దామచర్ల జనార్దన్, జనసేన జిల్లా అధ్యక్షుడు షేక్ రియాజ్, బీజేపీ నాయకులు యోగయ్య యాదవ్, షేక్ కపిల్ బాషా, పఠాన్ హనీఫ్ ఖాన్, అన్వర్ సిలార్, 4వ డివిజన్ కార్పొరేటర్ నూర్జహాన్, అన్వర్ బాబు పాల్గొన్నారు.
ఇచ్చారు వర్షంతో కూడా, అదొక శుభ సూచకం. అది అల్లా మన వెంట ఉన్నాడు. మనమందరం కూడా దేనికి ఇప్పుడే చెప్పారు జనార్దన్ గారు, అయితే ఎవరికి భయపడాల్సిన అవసరం లేదు. ఏది జరిగినా మేముంటాం, మమ్మల్ని దాటుకొని మీరు ఎవరైనా రావాలండేటప్పుడు కూడా గట్టిగా మీకు చెప్తున్నాం. ఇకపోతే 4% రిజర్వేషన్ గురించి ఎక్కడెక్కడో ఏవో తప్పుడు ప్రచారాలు జరుగుతున్నాయి. మేము జనార్దన్ గారు, మేము కాబోయే మన నాయకుడు ముఖ్యమంత్రి గారు కూడా చంద్రబాబు నాయుడు గారితో మాట్లాడాము. ఎటువంటి ఇబ్బంది లేదు. ఎటువంటి పరిస్థితుల్లో ఏమన్నా జరిగితే రాజీనామా చేసేదానికి కూడా మేము సందిగ్ధంగా ఉన్నామన్నది కూడా మీకు తెలుపుకుంటూ, దామచర్ల జనార్దన్ కా నిషాన్ క్యా హై, మాగుంట శ్రీనివాసరెడ్డి కా నిషాన్ క్యా high? Cycle, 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 cycle.
ఎంత పెద్ద వర్షం కురిసినా వర్షాన్ని కూడా లెక్క చేయకుండా, ఎవరు కూడా ఇంట్లోకి వెళ్లకుండా తడిసి ఇక్కడే మరి వేచి చూసి ఈ సభని ఇంత పెద్దగా దిగ్విజయం చేశారంటే ఈరోజు మీ మనసుల్లో ఈరోజు జనార్దన్ విషయంలో కానీ మాగుంట శ్రీనివాస్ గారి గెలుపు కోసం ఎంత పట్టుదల ఉందో ఈ రకంగా స్పష్టంగా కనపడుతున్న విషయాన్ని ఈ సందర్భంగా మనవి చేస్తున్నా. సోదరులారా, రేపు రాబోయే రోజుల్లో అనతి కాలంలో జరిగే ఎన్నికలలో తెలుగుదేశం పార్టీ ఘన విజయం సాధిస్తుంది అనే విషయం తెలుగుదేశం పార్టీ వాళ్ళు చెప్పటం లేదు. ఈనాడు సుమారుగా 11 సర్వేలు ఈనాడు ప్రజల యొక్క అభిప్రాయాలు తెలుసుకుని ఆ 11 సర్వేల్లో 10 సర్వేలు ఖచ్చితంగా చెబుతున్నాయి, రేపు తెలుగుదేశం పార్టీ జనసేనతో కూడుకున్న కూటమి బీజేపీ సహకారంతో 140 స్థానాలకి తక్కువ కాకుండా రేపు గెలవబోతున్నారు.
పవన్ కళ్యాణ్ గారు, నారా చంద్రబాబు నాయుడు గారు ఎల్లప్పుడూ కూడా ముస్లింలకి అండగా ఉంటారనేది మనందరం కూడా గుర్తుపెట్టుకోవాల్సినటువంటి విషయం. ఇంతవరకు ప్రకాశం జిల్లాలోని తీసుకుందాం, ఏ ఒక్క ముస్లిం వ్యక్తిని కూడా జిల్లా అధ్యక్షుడికి కానీ లేదా ఒంగోలు అసెంబ్లీకి కానీ టికెట్ ఇచ్చిన దాఖలు ఏ పార్టీకి కూడా లేవు. కానీ జనసేన పార్టీ అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు ఒక జిల్లా స్థాయికి ముస్లిం వ్యక్తిని ఇచ్చారంటే గుర్తుపెట్టుకోండి, ముస్లింల పట్ల ఈరోజు తెలుగుదేశం పార్టీకి జనసేన పార్టీకి ఎంత అభిమానం, ఎంత ప్రేమ ఉండే అనేది. కాబట్టి మీరు అందరూ కూడా గుర్తు తెచ్చుకోండి, మనం ఉన్నత స్థానంలోకి వెళ్ళాలంటే రేపు మనకున్నటువంటి దుల్హాన్ పథకం రావాలన్నా, మనకి రావాల్సినటువంటి 4% రిజర్వేషన్ ఉండాలన్నా, మనకి విద్యా అవకాశాలు ఉండాలన్నా సైకిల్ గుర్తుకి ప్రతి ఒక్కళ్ళు కూడా ఓటు వేసి గెలిపించాలని చెప్పి ఈ సభా వేదికగా పిలిపిస్తున్నాను.